నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. నఖదీదితి సంచన్న గోళ్ల యొక్క కాంతుల చేత చక్కగా కప్పివేయబడిన, నమజ్జన తమోగుణ నమస్కరించుచున్న జనుల యొక్క అజ్ఞానం కలది, పదద్వయ ప్రభాజాల పాదముల జంట యొక్క కాంతి సముదాయము చేత, పరాకృత సరోరుహ తిరస్కరించబడిన పద్మములు గలది. అనగా ఆ లలితా మహాత్రిపుర సుందరి యొక్క అమ్మవారి యొక్క పాదములు పట్టుకుంటే చాలు, మన అజ్ఞానాన్ని తొలగించి ముక్తి మార్గాన్ని ఇస్తుంది అని అర్థమండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.